అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనశ్శాంతి కోల్పోయినప్పుడు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా తొందరపడతారు. దీనివల్ల సమస్యలు రావచ్చు, నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. బలహీనతలతో జీవించేవారు అనుకున్న లక్ష్యాలకు చేరుకోవడంలో అంతరాయం ఏర్పడుతుంది. పిల్లలు నిర్లక్ష్యంగా ఉంటే వారి భవిష్యత్తు అనారోగ్యంతో ఉండవచ్చు. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల ఇతరుల ప్రవేశకి భంగం కలిగించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో ప్రేమ క్షణాలను గడుపుతారు. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాహుకాలం చూడకుండా వ్యాపారం మొదలు పెట్టడం వల్ల వ్యాపార ఒప్పందాల లోపంతో నష్టాలు వచ్చి పోవచ్చు. భార్య భర్తతో నమ్మకం లేకపోవడం మీ సంబంధాన్ని కష్టంగా చేస్తుంది. ఊహించని రీతిలో నిరుద్యోగులకు అవకాశాలు అందుతాయి. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. యాత్రలు మన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేస్తాయి. ఈ రాశి వారు మీ పిల్లలకు మంచి విలువలు నేర్పించడం మీ పెద్ద బాధ్యత. ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో ముఖ్యమైన ఆటంకాలు దూరమవుతాయి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల భవిష్యత్తులో ఉన్న నష్టాలను ఎదుర్కొనే శక్తి ఇవ్వబడుతుంది. ఆత్మాభిమానం మరియు దయతో మీరు చేసే కర్మలు ఇతరుల జీవితాల్లో శాంతిని తీసుకువస్తాయి. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రాశి వారు ఈ రోజు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో పెద్ద విపత్తు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. అవసరాలను తీర్చడం ద్వారా మనం మన లక్ష్యాలను చేరుకోవచ్చు. ఈ రోజు ఒక స్త్రీ తమ స్వార్థం కోసం అవినీతి చేయవచ్చు. పుణ్యఫలం మీకు వ్యక్తిగత జీవితంలో విజయాలు, ఆనందం అందిస్తుంది. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. ఈ రోజు సోదరులతో ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి గుడికి వెళ్తారు. ఈ రోజు మీరు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. విద్యార్థులు చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉండడం వల్ల రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. ప్రేమలో అహం త్యాగం చేయడం ముఖ్యమైనది. వివాహం కాని వారికి మీ భాగస్వామి త్వరలోనే మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ కుటుంబంలో నిర్లక్ష్యంగా ఉండే వ్యక్తుల వల్ల మీ మనసులో కోపం కలుగుతుంది. ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో ఆందోళనను మనకు ఉపయోగపడే విధంగా మార్చుకోవచ్చు. ఈ రాశివారు వాహన ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశివారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు చోరీలు, నష్టం జరగవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు రోడ్డు దాటేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు క్రీడలు ఆడేటప్పుడు గాయం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. మీరు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేయడానికి ఈ రోజు మంచి రోజుగా ఉంది. ఈ రాశి వారి ధైర్యం వల్ల ఆవేశం పెరిగి గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వడం మంచిది కాదు. మీరు మంచికి సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈ రాశివారు ఈ రోజు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. మీరు ఒకరిని నమ్మి మీ పని వారికి అప్పజెప్తే ఆ పని చెడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారు ఈ రోజు ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. మీరు అత్యవసరంగా వెళ్లాలనుకుంటే మీరు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అవసరాలను సరిగ్గా నిర్వహించకపోతే సమస్యలను ఎదుర్కొంటాము. ఈ రాశి తల్లిదండ్రులు పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహించాలి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.